సీనే లేదు, అంత సీనే లేదు.
కొట్టేసుకుంటున్నారు.
ఏదో ఆవిష్కరణ వచ్చి ర్యాలీ జరిగింది.
చెయ్యొద్దు, ఎందుకు చేయడం?
నంబర్ పెట్టు.
ఊగిపోవద్దు.
సైడ్ సైడ్కి ఒకసారి అలా సైడ్కి ఉండండి గురుగారు.
కాంట్రాక్టర్ మీరు
మార్కెట్
ఆయనకేసా. ఏంటి మేడం, ఏంటి వర్క్ కదా ఒకసారి?
సార్, మొత్తం ఏదైతే మనకి లెగసీ వేస్ట్ ఉందో దీన్ని తీసేసి ప్రాసెసింగ్ చేసి ల్యాండ్ రిక్లైమ్ చేయడం సార్. ఇంతకుముందు ఏం చేశారంటే sir, above ground level, below ground అంటే two lakhs seventy two thousand అలా. ఇప్పుడు అబోవ్ గ్రౌండ్ లెవెల్ మాత్రమే రిక్లైమ్ చేయమన్నారు.
బిలో గ్రౌండ్ లెవెల్ వెళ్తలేదు. గ్రౌండ్ లెవెల్ ఎలాగని మీరు మెజర్ చేస్తారు?
వెళ్ళట్లేదు, చేయడం. లేదంటే మన సాలిడ్ వేస్ట్ కాస్ట్ వచ్చి అరౌండ్ మనకి five point four five crores అవుతుంది సార్.
వెనకాల లెగ్ బాస్
వెనకాల వెనకాల
అందులో మంది త్రీ పాయింట్ ఫోర్ క్రోర్స్ ఉంటుంది సార్ మన షేరింగ్.
మిగిలిందమ్మా?
మిగిలింది గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో. ఇట్లాంటి మిక్స్డ్ వేస్ట్ అది వచ్చి
బాబు హలో అండి హలో.
ఇది కూడా ఇప్పుడు వేస్ట్ టు ఎనర్జీ కూడా ప్లాంట్ వెళ్తున్నాం కాబట్టి ఇంకా మనకి ఇక్కడ ఇవన్నీ ఉండవు కదా.
ఇంకా అవసరం ఉండదు సార్. ఇప్పుడు మనం ఇక్కడ డ్రై చేసుకుంటాం. డ్రై చేసిన ప్రోడక్ట్ని మనం సైజ్ ఆఫ్ బట్టి ఇది త్రీ బెల్ట్స్ ద్వారా పాస్ ఆన్ అవుతుంది సార్.
ఏ స్వామి
వన్కి మాన్యూర్ అండ్ ప్రోడక్ట్ ఇక్కడ అక్కడికి వచ్చేసరికి ఆర్డిఎఫ్ వస్తుంది సార్. మస్ట్ టైప్ ఉంది కదా సార్. యాక్చువల్గా ఇదేంటంటే మనం ఫెర్టిలైజర్స్ కానీ మన మాన్యూర్ మామూలుగా ప్లాంటేషన్ వీళ్ళే వీళ్ళే డిస్పోజ్ ఆఫ్ చేస్తారు
లేదు
అది
సార్. అదేమో మనకి సిమెంట్ ఫ్యాక్టరీస్ అది టైప్ చేసుకుంటారు సార్. ఆల్రెడీ వాళ్ళు టైప్ చేసుకున్నారు సార్. అక్టోబర్ సెకండ్ కంప్లీట్ అయిపోవాలి సార్.
అవును, అక్టోబర్ సెకండ్ అవ్వాలన్నారు.
బట్ రెయిన్స్ వస్తుంటే మధ్యలో
మీరు
అటుగాని వెనక్కి వచ్చేసాను అన్న.
ముందుగా వస్తాయి సార్ విషయాలు.
అన్నా.
హలో
కాయలు ఆ పక్కన కాయలు ఆ పక్కన పెట్టు.
కెమెరా అడ్డు వస్తుంది.
ఏ మాత్రం డ్రై అయినా కూడా వాటర్ మనకి విత్ ఇన్ మ్యాక్సిమం ఇక్కడ థర్టీ థౌజండ్ ఉంది సార్.
కాయలు ఆ పక్కన పెట్టుకుని అన్నీ.
ఈ మిషన్ వచ్చి పర్ డే పర్ అవర్కి ఫార్టీ టన్స్ అవుతుంది సార్. ఆన్ అండ్ యావరేజ్ వీళ్ళు ట్వెల్వ్ అవర్స్ చేసిన ఒక పర్ డే ఫోర్ ఎయిటీ అట్లా అవుతుంది. గట్టిగా చేస్తే వన్ మంత్లో అయిపోతుంది. చాలా చెరువులు ఒకప్పుడు వేసేవారు సార్.
ఓకే
తర్వాత ఫర్దర్గా మళ్ళీ అక్కడిది కూడా చెయ్యాలి.
అక్కడ ఫైవ్ థౌజండ్ టన్స్ అవుతుంది సార్.
కొట్టండి రవి గారు, మీకోసం ఆలోచిస్తున్నాను ఇందాక నుంచి.
సార్ చివరిలో
రాంబాబు గారు.
మీ ప్రాంతానికి విముక్తి.
సార్ షెడ్లు ఉన్నాయి కదా సార్, షెడ్ ప్రపోజల్ కూడా మనకి పెడుతున్నాం.
ఎమ్మెల్యే వస్తున్నారు. సరే, అక్కడికి వచ్చేస్తాను, వచ్చా.
ఒక్క నిమిషం ఒకసారి.
అక్కడ.
అమ్మా రండి, మీకు ఇంక చెత్త అనేది ఉంటుంది, మొత్తం తీసేస్తారు. నెల రోజుల్లో మొత్తం క్లియర్ అయిపోతుంది అంతా.
ఒకసారి వేయండి. వాటర్ అంటే తెలంగాణ వాటర్ వస్తుంది, మట్టి హైదరాబాద్ వస్తుంది సార్. వాటర్ ఉండడం వల్ల ఇప్పుడు అంతా వాటర్ వచ్చేస్తుంది సార్.
అవును.
లేదు అంటే మనకి ప్యూర్ డ్రై అయిపోయిన తర్వాత ఇది కొంచెం ఇక్కడ నుంచి ఫైనల్ ఫైనల్ ప్రోడక్ట్ వస్తుంది.
మీడియా వారికి నమస్కారం, ప్రజలందరికీ కూడా నమస్కారం. క్వారీ ప్రాంతంలో R and B compost yard చాలా దయనీయమైన పరిస్థితి. ఇక్కడ నివసిస్తున్నవారు R and B కాలనీ ఏదైతే అక్కడ వాంబే ఉందో, అలాగే దీని చుట్టుపక్కల లోదర్గిరి కానీ, మరో పక్కన రత్నంపేట వాంబే, వీళ్ళందరూ కూడా దశాబ్దాలుగా నగరంలోని వచ్చిన వ్యర్థాలన్నింటినీ కూడా ఇక్కడ ఏదైతే మనం డంప్ యార్డ్ కింద వదిలివేస్తూ ఉన్నాం, ఆ వ్యర్థాల నుంచి వచ్చే వాసన కానీ అన్నీ కూడా భరిస్తూ ఉన్నారు రజ రాజమండ్రి ప్రజల కోసం. ఇప్పుడు ఏదైతే ఎన్జిటి గైడ్లైన్స్ పరంగా స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం మరియు ఆర్ఎంసి సంయుక్తంగా ఈ ఈ యొక్క లెగసీ వేస్ట్ మేనేజ్మెంట్ ప్రోగ్రామ్కి శ్రీకారం చుట్టడం జరిగింది. అధికారికంగా లాంచ్ చేసుకోవడం జరుగుతూ ఉంది. మునుపెప్పుడు కూడా ఈ ప్రాంతంలో ప్రజల కోసం ఆలోచించిన ప్రభుత్వాలు లేవు. గతం నుంచి ప్రజలు నివసిస్తున్నారు, వాసనల్ని భరిస్తున్నారు. దారుణం ఏంటంటే ఈ డంప్ మెటీరియల్తో పాటు చనిపోయిన పశువులు ఇది అది ఒకటి కాదు, స్వతహాగా ఇక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులు ఎక్కువ మంది ఉండడం వల్ల రమణ గారు కానీ లేకపోతే బాలు గారు కానీ, అటుపక్క వస్తే లోదరగిరి, ఇటుపక్కన నలభై రెండో వార్డు, అంటే మూడు వార్డులు బౌండరీస్లో ఉంటారు. నాయకులు చెప్పినప్పుడు ఎండాకాలం వస్తే ఫైర్ అవుట్ అయిపోవడం, పొగ, ఆ పొగ దిట్టంగా రావడం వల్ల ఊపిరి కూడా పీల్చుకోలేని పరిస్థితులు ఉండేవి. మళ్ళా ఫైర్ ఇంజిన్స్ చెప్పి ఇవన్నీ ఆర్పించి ఒకటి కాదు బాధ వీళ్ళది, వర్ణాతీతం. ఇప్పుడు ప్రభుత్వం, వీరు ఎన్నుకోబడిన ప్రభుత్వం మంచి ప్రభుత్వం, ఈ లెగసీ వేస్ట్ ఏదైతే ఉందో దీర్ఘకాలికంగా దశాబ్దాలుగా ట్రీట్ చేసే కార్యక్రమం తీసుకున్నాం. ఈ ట్రీట్మెంట్ ద్వారా లెగసీ వేస్ట్ ల్యాండ్ రీక్లమేషన్ అంటే ఏదైతే ఈ వేస్ట్ అంతా కూడా డంప్ అయి ఉందో ఈ వేస్ట్ని ఈ యొక్క పరికరం ద్వారా ట్రీట్ చేసి ఆ భూమిని మళ్ళీ మనం సొంతం చేసుకోబోతా ఉన్నాం. సొంతం చేసుకున్న భూమిని ఏ విధంగా వాడాలన్న దాన్ని బట్టి ఆ భూమికి ఫర్దర్గా ట్రీట్ చేయడం జరుగుతుంది. అలాగే bio remediation and bio mining, ఫైనల్గా జీరో రెసిడ్యూస్ అంటే ఇక్కడ ట్రీట్మెంట్ అయిన తర్వాత ఏదైతే ఎండ్ ప్రొడక్ట్స్ ఇనర్ట్ కానీ ఆర్డిఎఫ్ కానీ మెన్యూర్ కానీ ఏదైతే ఉన్నా ఏది కూడా బై ప్రొడక్ట్ అనేది ఇక్కడ ఉండదు. ఈ ట్రీట్మెంట్ అయిన తర్వాత వచ్చిన మెటీరియల్ ఏది కూడా ఇక్కడ ఉంచరు. అంతా కూడా బయట ఏదో ఒకటి, ఈ మెన్యూర్ ఉందంటే ఏదో ఒక కంపెనీతో మాట్లాడుకుంటారు, అలాగే ఆర్డిఎఫ్ ఉందంటే అది ఒక ఏదో ఒక సంస్థతో మాట్లాడుకొని ఇక్కడ ట్రీట్ చేసిన తర్వాత ఏ ఒక్క చిన్నంత చిన్నంత పరికరం కూడా ఉంచకుండా అన్నిటిని కూడా బయటకు తరలించే కార్యక్రమం ఇది జరుగుతుండగా ఫర్దర్గా సిటీలో ఏదొచ్చినా డ్రై వేస్ట్ వెట్ వేస్ట్ కింద రావడం, అక్కడ ట్రీట్ చేసి మునుపులాగా ఇక్కడ ప్రజలకు ఇబ్బంది కలగకుండా చేసే కార్యక్రమం తీసుకుంటా ఉన్నాం. ఫర్దర్గా వేస్ట్ టు ఎనర్జీ జిందాల్ వారితో కూడా మాట్లాడుతూ ఉంది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే గౌరవ మంత్రి నారాయణ గారు వచ్చారు, ఈ జిల్లాలో ఒకటి పెట్టాలి, అది ఎంత, అది ఆరు ఎకరాల్లో స్థాపించాలి, ఆరు ఎకరాల పైనే. అది స్థాపించిన తర్వాత చిన్న చిన్న మున్సిపాలిటీస్, కార్పొరేషన్స్, అవసరమైతే కాకినాడ కార్పొరేషన్ కూడా అక్కడ ఏదైతే సాయంత్రం అయ్యేసరికి ఇళ్ళ నుంచి తీసుకున్న వ్యర్థాలన్నీ డైరెక్ట్గా ప్లాంట్కి వెళ్ళిపోతాయి. వేస్ట్ టు ఎనర్జీ జిందాల్ వారితోటి గవర్నమెంట్ కూడా ఎంఓఈ అయ్యింది. కానీ ప్లేసే చూస్తూ ఉన్నారు, గౌరవ కలెక్టర్ గారు ఆ పని మీద ఉన్నారు. ఒకసారి అది వచ్చినట్లయితే ఇక్కడికి అది వచ్చే పని కూడా ఉండదు. ఇంకా శాశ్వత పరి